విష్ణుప్రియకి ఈ వారం మాత్రం నయని పావని, గౌతమ్తో పాటు గంగవ్వ కూడా ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. నీకు కాళ్ళు చేతులు చక్కగానే ఉన్నాయి కదా, మరి గేమ్ ఆడడానికి ఏం పోయింది? ఆ 2 వారాలు ఆడడం చూసా, తర్వాత నుండి కూర్చొని నవ్వడం, ముచ్చట్లు పెట్టడం మించి నువ్వు ఎక్కడ కూడా గేమ్ ఆడుతున్నట్లే లేవు. కాళ్ళు చేతులు చక్కగా ఉన్నాయి కదా, ఆట ఆడడానికి ఏంటి అంటూ గంగవ్వ విష్ణుప్రియకి ఇచ్చి పడేసింది. ఇక విష్ణుప్రియ ఏమనాలో తెలియక ఇంకా మౌనమే పాటిస్తూ కనిపించేసింది. మరొక వైపు యశ్వినికి ఈ హౌస్లోకి వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక రోహిణి అయితే ఇచ్చి పడేయడం జరిగింది. అక్కడ ప్రేరణ సంచాలకుడిగా ఉన్నప్పుడు చీఫ్ కోసం నాబిల్ అలానే పృథ్వీలు పోటీ పడుతూ వచ్చాడు. అక్కడ నాబిల్ గెలిచాడని క్లియర్గా ప్రేరణ చెప్పింది కదా, కానీ నువ్వు పృథ్వీ పృథ్వీ అంటూ తన కోసమే సపోర్ట్ చేస్తూ వచ్చావు. అంటే కష్టపడి ఇక్కడ నాబిల్ ఆడలేదన్నా తనకి చీఫ్ కంటెండర్గా ఇవ్వద్దు అంటూ ఆర్గ్యూ చేస్తూ వచ్చావు. ఇక ఎప్పుడు నువ్వు గ్రూప్ గేమ్స్ ఆడుతున్నట్లే కనిపిస్తున్నావు, అవి కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది అంటూ రోహిణి కూడా ఇచ్చి పడేసింది. ఇలా వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన ప్రతి కంటెస్టెంట్ కూడా యశ్వినిని నామినేట్ చేస్తూ కనిపించి ఒక్కసారిగా యశ్వినికి అయితే షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆరుగురు అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు.